Heroine Keerthy Suresh నటించిన చిన్ని సినిమా డిజిటల్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సాని కాయిధం అనే తమిళ చిత్రాన్ని చిన్ని అనే పేరుతో తెలుగులోకి డబ్బింగ్ చేశారు. మే 6 నుంచి అమెజాన్ ప్రైమ్ ద్వారా స్ట్రీమింగ్ అవుతుంది. కీర్తి సురేష్ ఈ సినిమాలో ఒక గ్రామీణ యువతిగా నటించింది. డీ గ్లామరైజ్డ్ పాత్రలో అలరించింది. ఈ సినిమాలో ధనుష్ సోదరుడు డైరెక్టర్ సెల్వా రాఘవన్ కీలక పాత్ర పోషించాడు. అమెజాన్ ప్రైమ్ ద్వారా స్ట్రీమింగ్ అవుతున్న చిన్ని సినిమా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. చిన్ని, రంగయ్య అనే వ్యక్తులు ఓ మహిళను చంపుతారు. హత్య చేయడానికి ముందు ఓ సమాచారం సేకరిస్తారు. చిన్ని, రంగయ్యలు ఎందుకు హత్య చేశారు? వారికి ఎటువంటి అన్యాయం జరిగింది? వారిద్దరూ కలిసి తమ శత్రువులపై ఏ విధంగా ప్రతీకారం తీర్చుకున్నారు అనే అంశాల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ లో మే 6 నుంచి ప్రసారమవుతుంది. కీర్తి సురేష్, సెల్వా రాఘవన్ల చేత ఎప్పుడూ ఎవరూ చేయించని క్యారెక్టర్లు చేయించాడు డైరెక్టర్. వీరిద్దరి నటనే సినిమాకు పెద్ద ఆకర్షణగా నిలుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. తమిళనాడులోని ఓ మారుమూల ప్రాంతంలో జరిగినట్లు అల్లుకున్న సంఘటనల ఆధారంగా ఈ రివెంజ్ డ్రామాను తెరకెక్కించారు. తన భర్తను, తన కుమార్తెను అతి దారుణంగా చంపిన ఓ గ్యాంగుపై ఓ మహిళా పోలీస్ ఏ విధంగా పగ తీర్చుకుందనే అంశం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం మొదటి 20 నిమిషాలు చాలా హైలైట్ గా ఉంది. ఆ తర్వాత ఏం జరగనుందనే విషయం తెలుస్తుంది. విషయం తెలిసినా సినిమాపై ఏమాత్రం ఆసక్తి తగ్గకుండా చేస్తుంది టేకింగ్. సినిమా టేకింగ్ విషయంలో దర్శకుడి ప్రతిభను ఖచ్చితంగా ప్రశంసించి తీరాల్సిందే. తెలిసిన కథే అయినా ఏమాత్రం బోరింగ్ అనిపించకుండా చేయడంలో దర్శకుడు పూర్తిగా విజయం సాధించాడు. ఈ సినిమాలో హింసాత్మక సంఘటనలు చాలానే ఉన్నాయి. సినిమా లీడ్ క్యారెక్టర్లైన కీర్తి సురేష్, సెల్వా రాఘవన్లు తమకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం ఏ విధంగా తీర్చుకున్నారనే అంశం చాలా గ్రిప్పింగ్ గా చూపించారు. స్క్రీన్ ప్లే కాస్త నెమ్మదిగా అనిపించినా సినిమాపై మాత్రం ఆసక్తి తగ్గదు. ఈ సినిమాకు క్లైమాక్స్ చాలా ప్లస్ అని చెప్పవచ్చు. సింపుల్ వయోలెన్స్ స్టోరీని తీసుకుని బ్రుటాలిటీ అండ్ వయోలెన్స్ ని తన స్టైల్ ఆఫ్ మేకింగ్ ద్వారా ప్రేక్షకులను అలరిస్తున్నారు. గతంలో రాఖీ అనే సినిమా ద్వారా తన సత్తా ఏంటో చాటిన అరుణ్ మాతేశ్వరన్ ఈ చిన్ని సినిమా ద్వారా మరోసారి తానేంటో నిరూపించుకున్నాడు. గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్ష ఏ విధంగా ఉందో ఈ సినిమా ద్వారా దర్శకుడు కళ్లకు కట్టినట్లు చూపించాడు. ఇక నటన విషయానికి వస్తే ధనుష్ సోదరుడు సెల్వా రాఘవన్ చాలా అద్భుతంగా నటించాడు. షెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సెల్వాలో ఇంత అద్భుతమైన నటుడున్నాడా అని అనిపించేలా సీన్లు డిజైన్ చేశారు. తాను పోషించిన పాత్రకు 100కి 100% న్యాయం చేశారు. ఇక కీర్తి సురేష్ గురించి చెప్పాల్సిన పనే లేదు. తాను చేసిన హంతకురాలు చిన్ని పాత్రలో ఒదిగిపోయింది. సంక్లిష్టమైన ఆ పాత్రను ఆమె అవలీలగా చేసింది. కన్నా రవితో పాటు మిగతా పాత్రధారులు కూడా తమ క్యారెక్టర్లకు తగ్గట్లు నటించి మెప్పించారు. ఈ సినిమాలో కెమెరా వర్క్ చాలా బాగుంది. యామి యజ్ఞమూర్తి పనితనం ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తుంది. సినిమాలో ప్రతి ఫ్రేమ్ను అద్భుతంగా చిత్రీకరించారు. ఇక నాగూరన్ రవిచంద్రన్ చేసిన ఎడిటింగ్ సినిమా బోర్ కొట్టకుండా చూసేలా చేసింది. శామ్ సిఎస్ అందించిన సంగీతం కూడా అదరహో అనేలా ఉంది.
ఈ సినిమా మూడ్కి తగ్గట్లు సంగీతం అందించాడు మ్యూజిక్ డైరెక్టర్. వైలెన్స్ కాస్త ఎక్కువగా ఉండడం వల్ల ఈ సినిమాను ఫ్యామిలీతో పాటు చూడకపోవడమే ఉత్తమం. గతంలో అనేక చిత్రాల్లో నటించిన కీర్తి సురేష్ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇటు తెలుగు అటు తమిళ సినిమాలతో అలరిస్తూ తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకుంది. తక్కువ సమయంలో పేరు గడించింది. ఇక మహానటి సినిమాతో తన నట విశ్వరూపాలన్నీ ప్రేక్షకులకు చూపించింది. మహానటి సినిమా తర్వాత ఆమెకు అభిమానుల సంఖ్య మరింతగా పెరిగింది. ఎన్నో వైవిధ్యభరిత పాత్రలను చేస్తూ వచ్చిన కీర్తి సురేష్ తాజాగా చేసిన చిన్ని చిత్రం మరింత వైవిధ్యంగా ఉందని ఈ సినిమాను ఇప్పటికే చూసిన చాలా మంది చెబుతున్నారు.